మిత్రులరా భక్తి గమనించి గమనించుంటారు ఆషాఢ మాసం స్పెషల్ ఆడవాళ్ళ కోసమే చెప్తున్నాయి వాడ మొత్తం అంతా కూడా ఇప్పుడు కూడా కళ్యాణ మంత్రాల్లోనే ఒక మంత్రం ఇది అమ్మగారు చదవచ్చు నాన్నగారు చదవచ్చు ఇంట్లో పెద్దవాళ్ళు చదవచ్చు భార్య భర్త గురించి చదవచ్చు భర్త భార్య గురించి చదవచ్చు ఇదేమిటండి అర్థం అలా ఉండదేమో కదా కాదండి భార్య చదువుతోందంటే తన పేరుతో చదువుకున్నా తన రక్షణ ఆయందే బాధ్యత అలాగే భర్త అనుకోండి పెద్దలతో పాటు ఆయన కూడా భార్యని జాగ్రత్తగా చూసుకుంటాను అర్థం అనమాట ఈ మంత్రం చూడండి సర్వసంపదలతోటి ఈ అమ్మాయి ఇంటిలో క్షేమంగా ఉండాలి అంటే భార్య కావచ్చు చెల్లెలు కావచ్చు మరొకళ్ళు కావచ్చు ఎవరి తరఫున చదవచ్చు జాగ్రత్తగాను చూడండి ప్రతిష్ట విరాడసి ఇది పెద్దలు చదివితే ఆశీర్వచనలాగా చిన్నలు చదివినట్టయితే బెస్ట్ ఆఫ్ లక్ అని చెప్పినట్టుగా ప్రతిటిష్ట విరాడసి అమ్మా నువ్వు స్థిరంగా ఉండు ప్రతిష్ట కలిగి ఉండు విరాట్ అసి నువ్వు ఏ ఇంటి లోపల అడుగు పెట్టబోతున్నావో ఆ ఇంటికి సర్వవ్యాపీన పరమాత్మ స్థాయి లోపల నువ్వు ఉండాలి ప్రతిష్ట విరాడసి నీ భర్తులు వంశం లోపల నువ్వు గొప్పగా నిలబడాలి ఇంటిల్లిపాది కూడా మా కోడలు మా కోడలు మా కోడలు అంటూ ఆడబడుతులైతే మా వదిన మా వదినంటూ మరుదులైతే మా అన్నయ్య భార్య ఇలా ఇలా వీళ్ళందరూ కూడా ఆనందపడుతూ ఉండాలి అలాగా ప్రతిష్ట విరాడసి అంతేకాదు విష్ణు ఇవ నీ భర్త ఉన్నాడే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువులే ఉండాలి అంతటి ప్రఖ్యాతి వహించి ఉండాలి అంటే శ్రీ మహావిష్ణువు అని కానీ అంటే శ్రీదేవి భూదేవి నీలాదేవి కొంపదవి అర్థమది కాదు విష్ణు శబ్దానికి అర్థం ఏమిటంటే సర్వవ్యాపి అయ్యి అందరికీ కూడా రక్షణ కలిగించేవాడు కృష్ణుడికి వెడక భార్య ఎంత అంటే కంగారు పడకండి అక్కడేమిటి ఒక్కొక్క తత్వము అంటే రుక్మిణి అమ్మవారు లక్ష్మీదేవి జాంబవతీదేవి ఇంకొక రూపము అలాగే సత్యభామాదేవి భూరూపము వీళ్ళందరూ కూడా అష్ట సిద్ధులు అష్ట నిధులు అనమాట ఇలాగా అలాగా ఈయన హసీ ఇహ సరస్వతీ నువ్వెలా ఉండాలి సరస్వతి అంటే విద్యాప్రదాయనివి కావాలి నీ భర్త తప్పు చేస్తూ ఉంటే ఆతడికి బోధించాలి అత్తగారు మామగారు మరుదులు ఆడబడుచులు అలాగే ఇంట్లో అందరికీ కూడా నీ ప్రేరణతోటి విద్య నేర్పించేలా ఉండాలి సరస్వతి సినీవాలి సినీవాలి అన్నది గారి కావ్యం రాస్తే అనుకున్నారు సినీవాలి అంటే చంద్రకడ కనిపిస్తున్న అమావాస్య పేరు సినీవాలి అంటే అన్నప్రదాతి ఆ సమయం లోపల ఔషధులన్నీ కూడా బాగా నిండుగా ఉంటాయి అంటే నీవు సినీవాలివి కావాలి అంటే అందరికీ కూడా భోజనాలు అందించడంలో నిన్ను మించిన వాళ్ళు ఉండకూడదు సినీవాలివి కావాలి ప్రజాయతాం భగస్య సుమతౌ అసత్ భగుడున్నాడే దానపతి అతని యొక్క మనస్సుకి తగినట్టుగా చక్కటివి సుమతవు అసత్ మంచి బుద్ధి కలిగి ఉండాలి అంటే నాకే కావాలి నేనే ఉండాలి మిగిలిన ఇలా కాదు నాతో పాటు నలుగురు ఉండాలి మాణిక్యవాచిగా నన్ను మహానుభావుడు శివభక్తుడు అంటాడు భగవంతుడా కాకి జన్మ ఇవ్వయ్యా నాకు ఏం చేత కాస్త దొరికితే మిగిలిన వాళ్ళతోడు పంచుకుంటానయ్యా నేను అంటాడు మహానుభావుడు ఒక తోట అలాగే నువ్వు ఎలా ఉండాలి భగస్య సుమతవు అసత్ గొప్ప సంపద కలిగి ఉన్నప్పటికీ అహంకరించకూడదు అందరితోటి కలిసి అనుభవించాలి అంచేత ఒక్కసారి మళ్ళీ ప్రతిష్ట విరాడసి విష్ణు ఇవ ఇహ సరస్వతి సినీవాలి ప్రజాయతాం భగస్య సుమతౌ అసత్ ఇది పెళ్లి కుమార్తెకి ఆశ్చర్యచనము లేదు వివాహమైన తరువాత భార్యని అభినందిస్తూ భర్త చెప్పేది లేదు నేను ఇలా ఉంటాను మీరు నాకు తగినట్టుగా ఉండండి అంటూ భర్తకి కోరే విధానము అన్నగారు చెల్లెల కోసం చదివేది తమ్ముడు అక్కయ్య కోసం చదివేది ఇలాగే మొత్తం మగవాళ్ళు అయితే ఆడవాళ్ళకి మిలితాము ఆడవాళ్ళయితే మగవాడ లేదు నాకు నేనే చదువుకుంటా అంటే నా ఇంటిలో అన్ని క్షేమాలు కలుగుతాయి ఇక్కడ ఒక చిన్న తమాషా ప్రతిటిష్ట విరాడసి ఉంది తిష్ట అంటేనే నిలబడని అర్థం కదా మళ్ళీ ప్రతిటిష్ట ఎందుకు వచ్చింది ప్రతి అంటే అభిముఖముగా నువ్వు ఎవరింటికి వెళుతున్నావో ఆ ఇంటి లోపల ఉన్న వాళ్ళ ప్రేమని పొందడానికి వీలుగా నువ్వు అభిముఖురాలివై వెళ్ళి ఉండాలి అంతే తప్ప నేను ఏదో గొప్ప వంశంలోకి అనుకున్నాను నా కెమెరా ఇక్కడికి వచ్చాను ఇలాంటి భావాలు కాదమ్మా వివాహమైన తర్వాత మూడు కుటుంబాలకి దగ్గర అవుతున్నావు నువ్వు ఎలాగో తెలిసిన నీ తండ్రి వంకవారు నీ తల్లి వంకవారు అత్తగారి వంకవారు మూడు కుటుంబాల బంధం అంటాడు మహాభారతంలో అల్లాగా నీవు క్షేమంగా ఉండాలి కాబట్టి ప్రతిదిష్ట విరాడసి విరాట్ సర్వవ్యాపి అంటే నువ్వు ఇంట్లో ఉన్నప్పటికీ ఒక చోట ఉన్నప్పటికీ ఇంట్లో మొత్తం అంతా కూడా నీ అధికారంలో ఉండాలి ద్రౌపదీదేవి సత్యభామతోటి వనవాసంలో ఉండగా ఇదే మాట చెప్తుంది మూడు అధ్యాయాలలో నేనున్నది హస్తినాపురంలో కానీ లేదా ఇంద్రప్రస్థంలో ఉన్నా కానీ ఎక్కడ ఉన్నా కూడా మొత్తమున అంతఃపురము పాండవుల ఇళ్లలో ఏమేమి జరుగుతున్నాయో అంతటి మీద నాకు అధికారం ఉంది చెప్తుంది ఆవిడ అలాగా అంచేత గమనించండి స్వస్తి